హమ్మయ్య, వానలు వెనకబడి నెమ్మదిగా చలి ప్రారంభం అవుతుంది కదండి. సీజన్ మారింది అంటే చాలు మన రుచులు అభిరుచులు మారిపోతూ ఉంటాయి. వాతావరణం చల్లబడి వెచ్చని బట్టలు వంటికి ఎక్కగానే వేడివేడిగా రోటీలు, చపాతీలు, బిర్యానీలు లాంటి వాటి మీదకు మనసు లాగేస్తూ ఉంటుంది. వీటిల్లో నలుచుకునేందుకు ఆవకాయ, మాగాయ, తొక్కుడు పచ్చడి లాంటివి ఏమాత్రం లాగవు కదండి. చట్పట్గా, ట్యాంజీగా, క్రిస్పీగా ఉండే మిక్స్డ్ Vegetable Pickle ఈ సీజన్కి బాగా సూట్ అవుతుంది కదండి. మార్కెట్లో దొరికే నార్త్ ఇండియన్ స్టైల్ మిక్స్డ్ పికిల్కి భిన్నంగా కొంచెం తెలుగు రుచులు జోడించి ఒక మిక్స్డ్ వెజ్ Panch Rang Pickle ఈరోజు చేసుకుందామా అండి. నమస్కారం అండి, ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ఈ Panch Rang Mixed Pickleని ఐదు కూరగాయలతో చేస్తున్నానండి. అవి ఏంటంటే క్యాలీఫ్లవర్, క్యారెట్, ఫ్రెంచ్ బీన్స్, దొండకాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా అండి. ఈ Pickle మీకు నచ్చినట్లయితే లైకు, హైపు ఇవ్వడం మర్చిపోకండి. ముందుగా మనం తీసుకున్న క్యాలీఫ్లవర్ ఫ్లవర్లెట్స్ను టూ ఇంచ్ పొడవుగా కట్ చేసుకున్న ఫ్రెంచ్ బీన్స్తో కలిపి ప్రీ బాయిల్ చేసుకుందాం. ఒక సాస్ బౌల్లో నీటిని బాయిల్ చేసి అందులో కాస్త పసుపు వేయాలి. ప్రీ బాయిలింగ్తో క్యాలీఫ్లవర్లోని వెగటు వాసన కండ్రా పోతాయండి. కొంచెం సాఫ్ట్ అయినా క్రిస్పీనెస్ ఏమాత్రం తగ్గదు. పసుపు వల్ల ముక్కలకు మంచి రంగు వస్తుంది. అలాగే ఫ్రెంచ్ బీన్స్ కూడా సాఫ్ట్ అయ్యి క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ప్రీ బాయిల్ అయిన తర్వాత క్యాలీఫ్లవరు, బీన్స్, పికిల్లో వేసే మసాలా అండ్ జ్యూసెస్ను అబ్జార్బ్ కూడా చేసుకుంటాయి. రెండు నిమిషాలు ప్రీ బాయిల్ చేసి జాలీ గరిటతోటి నీళ్లు ఓడ్చేసి ప్లేట్లోకి తీసుకుని తడి పూర్తిగా ఆరిపోవడానికి పొడిగుడ్డ మీద పరిచి ఫ్యాన్ కింద రెండు గంటల పాటు పెట్టానండి. కావాలంటే బయట ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఏ మాత్రం తడున్నా ఊరగాయ పాడైపోతుంది, నిలవ ఉండదు. ఈ పికిల్కి కావాల్సిన ఇతర పదార్థాలు ఏంటంటే క్యాలీఫ్లవర్, బీన్స్ ఉడకబెట్టి ఆరబెట్టిన ముక్కలు రెండు కప్పులు, దొండకాయలు కడిగి ఆరబెట్టి చిన్న ముక్కలు ఒక కప్పు, క్యారెట్ కడిగి ఆరబెట్టి సన్నగా చీలికలుగా చేసుకున్నవి ఒక కప్పు, జీడిపప్పు బద్దలు ఒక గుప్పెడు, వెల్లుల్లి రెమ్మలు దగ్గర దగ్గరగా ఒక ఇరవై, పచ్చిమిర్చి చీలికలు ఒక పది. ఇలా సిద్ధం చేసుకున్నానండి. మసాలా కోసమని ఒక టీ స్పూన్ మెంతులు, మూడు టీ స్పూన్స్ ఆవాలు, నూనె పావు లీటరు, మిర్చి పౌడర్ హాఫ్ కప్పు, సాల్ట్ పావు కప్పు, తక్కువైతే చూసుకుని తర్వాత ఉప్పు కలుపుకోవచ్చు, నిమ్మరసం అరకప్పు, కరివేపాకు రెండు రెమ్మలు, ఎండుమిర్చి ఎనిమిది ముక్కలు. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పికిల్కి బ్యాక్ బోన్ అయిన మసాలా పొడిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత మెంతులు వేసి దోరగా వేగిన తర్వాత ఆవాలు కూడా వేసి మెంతులు డార్క్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. మాడకుండా కలుపుతూ ఉండాలి. ఈ స్టేజ్లో మంచి అరోమా కూడా వస్తుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. హీట్ కంట్రోల్ కోసమని నేను ఇండక్షన్ స్టవ్ మీద చేస్తున్నానండి. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ అయిన వెజిటబుల్ పీసెస్ను సాటే చేద్దామండి. వేరే ప్యానును వేడి చేసుకుని రెండు టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ముందుగా దొండకాయ ముక్కలను నూనె పట్టి క్రిస్పీ అయ్యేదాకా అర నిమిషం వేయించుకుని ఆ తర్వాత పొడుగ్గా తరుక్కున్న క్యారెట్ ముక్కలను కూడా వేసి కంటిన్యూయస్గా కలుపుతూ పూర్తిగా కుక్ అవ్వకుండాను మాడిపోకుండాను చూసుకోవాలి. మనకు కావలసిన కారానికి సరిపడా గింజలు తీసిన పచ్చిమిర్చి చీలికలను కూడా చేర్చి కలుపుతూ ఉండాలండి. ఈ స్టేజ్లో దొండకాయలు పులుపు, crispiness, carrot pieces light sweetness, crispiness, పచ్చిమిర్చి కారం ఉందా లేదా అన్నట్టుగా క్రిస్పీగాను తయారవుతాయండి. ఇప్పుడు ఒక ఆప్షనల్ ఇంగ్రీడియంట్ అయిన జీడిపప్పును కూడా కలుపుతున్నానండి. ఈ స్టేజ్లో పూర్తిగా తడి ఆరిన క్యాలీఫ్లవరు, ఫ్రెంచ్ బీన్స్ ముక్కలను కూడా కలుపుకోవాలి. ముక్కలన్నీ కంప్లీట్గా కుక్ అయి మెత్తబడకూడదు. ఇలాగా ముక్కలన్నీ సాటే చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఈ ముక్కలు చల్లారుతుండగా స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని ఒక పావు లీటర్ వేరుశనగ నూనెను వేడి చేసుకున్నానండి. బాగా వేడెక్కిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడనిచ్చి స్టవ్ ఫ్లేమ్ని ఆపేశాను. ఈ వేడి నూనెలోనే ఎండుమిర్చి ముక్కలు వేసి కాస్త వేగనిచ్చి కరివేపాకు కూడా వేసేసాను. ఈ నూనెను గోరువెచ్చ అయ్యేదాకా చల్లారనిచ్చానండి. నూనె గోరువెచ్చ అయిన తర్వాత దాంట్లో అరకప్పు త్రీ మ్యాంగో కారం వేసి బాగా కలియబెట్టాను. చిందలు బయటపడకుండా జాగ్రత్తగా అంతా కలిసేలా కలుపుకుని ఈ స్లర్రీని తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పొడి విశాలమైన మిక్సింగ్ బౌల్ని తీసుకుని చల్లారిన సాటే చేసిన వెజిటబుల్ ముక్కలను ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ ముక్కలపైన పోపు కారంతో కలిపిన వేరుశనగ నూనె స్లర్రీను కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. ఎంత థరోగా కలుపుకుంటే అంత బాగా ఈ కారం నూనె ముక్కలకు అంటుకుంటుందండి. ఈ స్టేజ్లో ఇలా కలపడం చాలా ముఖ్యం. ఆ తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి ఆవా మసాలా పొడిని ఈ మిశ్రమంలో వేసుకొని థరవుగా ఒక రెండు మూడు నిమిషాలైనా కలపాలి. ఈ Pickle ప్రత్యేకత ఏమిటి అంటే కలగాపులగం కాకుండా తింటుంటే బేస్ రుచి అరోమా పైన ఏ వెజిటబుల్ ముక్క కొరికితే ఆ రుచిని ఆస్వాదించగలగడం.
ఒకసారి బాగా కలియపెట్టిన తర్వాత సరిపడ హిమాలయన్ సాల్ట్ వేసి కలియబెట్టి ఒలిచి కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకోవాలి. ఈ స్టేజ్లో రెడీ చేసి పెట్టుకున్న ఒక కప్పు నిమ్మరసం కలిపాను. దీని మూలంగా పికిల్కి పులుపు, ట్యాంజీనెస్ ఇవ్వడమే కాకుండా ప్రిజర్వేటివ్గా కూడా ఉపయోగిస్తుందండి. కావాలనుకున్న వారు దీనికి బదులుగా వైట్ వెనిగర్ కూడా వేసుకోవచ్చు. మన Pickle రెడీ అయిపోయిందండి. దీన్ని అప్పటికప్పుడే తినేయచ్చు. కానైతే ఓవర్ నైట్ మూత పెడితే బాగా ఊరి సీజనింగ్ అయ్యి రుచి ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. నేను అలాగే చేశాను. చూడండి, మర్నాటికి మూత తీసిన తర్వాత ముక్కలపైన నూనె తేరి ఎలా ఊరిందో. ఇప్పుడు దీన్ని టెస్ట్కు పెట్టాను. మా ఇంట్లో వారందరికీ వారు వారు ఉన్న చోటే విడివిడిగా చేతిలో వేసి రుచి చెప్పమంటే లొట్టలేసుకుంటూ అమోఘం అంటూనే ఎవరికిష్టమైన రుచి అంటే పులుపు, ఘాటు, తీపి, కమ్మదనం, ట్యాంజినెస్ చాలా బాగున్నాయన్నారు. అందుకనే దీనిని Panch Rang Mixed Pickle అన్నానండి. ఇంకేముంది, ఎయిర్ టైట్ జార్లోకి ఎక్కించేసుకోవడమే. బయట అయితే ఒక నెల పైన, ఫ్రిడ్జ్లో అయితే మూడు నాలుగు నెలల పాటు పాడవదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.